దాంట్లో అన్న ఒక మాట అన్నాడు, ఏంది నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు వెళ్ళిపోయేమని ఉంటే నేను వచ్చి నేను కానీ హర్ష కానీ ఎవరైనా వస్తారు. సో అన్నకి ఇప్పటికే వంద పనులు ఉన్నాయి, ఇవన్నీ ఇంకో అన్న చూసుకోలేడు, ఏదో అయిపోయింది మిస్అండర్స్టాండింగ్ అందరి దాంట్లో అవుతుంది అంతే. ఇంకో మా దాంట్లో మేము అంతా ఒక ఫ్యామిలీ, ఎంత ఎవ్వరు ఏమనుకున్నా మేము ఒక ఫ్యామిలీ. దాంట్లో మాకు మాకు ఎన్ని అపార్థాలు ఉన్నా మేము చేసుకోగలుగుతాం. అది ఈరోజు ఒక దగ్గర కనిపించము, ఒక దగ్గర ఇంటర్నల్ ఆఫ్ కెమెరా కనిపిస్తాము, అది ఆన్ కెమెరా కనిపించము. పెట్టినా వచ్చినట్టు
అరే ఆగు మళ్ళీ.
ఏం అరే నడవద్దా, కొంచెం కూడా నడవద్దా?
అంతలేడు.
నడవద్దా కాదు మళ్ళీ.
మన చెప్పులు తీసుకో
చెప్పులు ఎట్లా? వెనక వెనక కూర్చో, వెనక.
టైంకి అవసరమా అన్న?
రారా, ఇప్పుడే స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది.
ఫోన్ ఫోన్ అవి తీసుకు.
ఒకసారి మనమైతే పోదాం వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే స్టార్ట్ అయినాము. ఒకసారి వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఏంది వాళ్ళ వర్షన్ ఏంది అంటే, ఆమె ఒక్కొక్కసారి అంతే, ఆమె కొంచెం ఎంత పొసెసివ్నెస్ అంతే ఆమెకి కోపం, అంటే బాధ కూడా ఎక్కువ.
ప్లీజ్ ప్లీజ్, నేను హర్ష, నువ్వు వెళ్ళిపో ఫస్ట్, వెళ్ళిపో.
నేను చెప్పేది నేను ఒక్కసారి, అసలు ఏంది నీ ప్రాబ్లం?
నేను నీకోసం ఎంత మంచి చేసినా ఎవరికి కనిపిస్తలే, అందరు దాన్ని చెడు అనుకుంటున్నారు. నన్ను ఏం చేయమంటావు?
అందరు చూడనీకి చేస్తున్నావా?
కాదు, నీకోసమే చేస్తున్నా.
నా కోసం చేస్తున్నావు కదా, అది నాకు తెలుసు కదా, ఇంకా నీకేం కావాలా?
అవును, నీకు కూడా కనిపిస్తలే.
అన్న ఒక మాట అన్నాడు, ఏంది లవ్? నేను ఏ రోజు లవ్ అన్న టాపిక్ తీసినా తీసినామా? అయినా కూడా ఇంకో అట్లా అన్నాడని బాధపడ్డం కాదు, అన్న కూడా ఆయన జిందగీలో ఒక అమ్మాయిని లవ్ చేసే పెళ్లి చేసుకుని ఇప్పుడు హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉంటుర్రు. ఆయన సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు అంటే ఉంటాడు. అంతా మంచిగా ఉండి ఒక స్టేజ్లా నువ్వు ఒక మంచి పొజిషన్ ఉండి ఎవరైతే మంచి పొజిషన్లలో ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాడండి. అంతేగాని ఇప్పుడే అది ఒక దాని పేరు పెట్టుకొని మిస్యూజ్ చేసుకొని బయట తిరగడాలు, ఆ టైం స్పెండ్ చేయడాలు, ఇంట్లో ఇచ్చిన ఫ్రీడమ్ని ఖరాబ్ చేయడాలు, అట్లాంటివి ఏ రోజైనా నీకు అట్లాంటివి నేను అట్లీస్ట్ చెప్పినా ఒక్కసారా చెప్పినానా నీకు? అరే మీ ఇంట్లో ఫ్రీడమ్ ఇచ్చారు కదా, మనం ఆడ తిరుగుదాం ఈడ తిరుగుదాం, ఏ రోజు అని అన్నానా?
చెప్పలే.
అంతేగాని మనం అదొక మనకు లీనియన్స్ ఇచ్చారు కదా అని చెప్పేసి, ఇంట్లో ఇచ్చిర్రు అక్కడ ఇక్కడ ఇచ్చిర్రు కదా అని చెప్పేసి మనము దాన్ని మిస్యూజ్ చేసుకున్నాం అనుకో, వాళ్ళకి ఇప్పుడు వచ్చి అమ్మ ఏంద్రా ఇల్లు అనుకుంటారు. మనము చూస్తే అరే వీళ్ళు ఎంత ముద్దుగా ఉన్నారా అని అనిపించుకోవాలి కానీ చీ అని అనిపించుకోవద్దు మనం. కొంచెం మీ వీడియో తీసుకున్నాము, మీరు ఓకే అంటే మేము పెట్టుకుంటామండి.
ఇప్పుడు ఎందుకు ఎందుకు ఆగురా.
పాయింట్ నేను చెప్తున్నా కదా, నేను ఏమంటున్నా కొన్ని కొన్ని నేను చెప్ నువ్వు ఫస్ట్ పాయింట్ నేను మాట్లాడుతున్నా కదా, పాయింట్ వచ్చి నాకు పాయింట్ వేపిస్తారా లేదా?
ప- ఎందుకు పాయింట్ ఎందుకు వేపిస్తా అద్దు అంటున్నావు కదా.
ఇక్కడి ఇక్కడి రమేష్ ఇక్కడి నీకు తెలియదు, నువ్వు ఒకసారి వీడియో పెట్టి నేను చెప్తా, వీడియో పెట్టి ఇక్కడ ఇక్కడ ఒకసారి నేను ఏమంటున్నా
ఆర్డర్ పెట్టినా అన్న, ఆర్డర్ పెట్టినా.
సరే వేస్తాం ఆగు.
తెలుసా, ఇంకో నీకు అర్థమవుతలే. మెయిన్గా ఏంటంటే అన్న ఒక వీడియో చేసిండు, దాంట్లో ఖుషి బాధపడి వెళ్ళిపోయింది అన్న. నేను వీడియో ఇప్పుడే చూసిన, జస్ట్ టైం కూడా చూడ, ఎయిట్ ఎయిట్ ఏమో అవుతుంది. నేను ఏమంటున్నా అంటే దాంట్లో అన్న ఒక మాట అన్నాడు, ఏంది నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు వెళ్ళిపోయేమని ఉంటే నేను వచ్చి నేను కానీ హర్ష కానీ ఎవరైనా వస్తారు. సో అన్నకి ఇప్పటికే వంద పనులు ఉన్నాయి, ఇవన్నీ ఇంకో అన్న చూసుకోలేడు, ఏదో అయిపోయింది మిస్అండర్స్టాండింగ్ అందరి దాంట్లో అవుతుంది. ఎట్లా అంటే ఆమె ఏదో అనుకొని వెళ్ళిపోవడం, బాధపడడం అంతే. ఇంకో మా దాంట్లో మేము అంతా ఒక ఫ్యామిలీ, ఎంత ఎవ్వరు ఏమనుకున్నా మేము ఒక ఫ్యామిలీ. దాంట్లో మాకు మాకు ఎన్ని అపార్థాలు ఉన్నా మేము చేసుకోగలుగుతాం. అది ఈరోజు ఒక దగ్గర కనిపించము, ఒక దగ్గర ఇంటర్నల్ ఆఫ్ కెమెరా కనిపిస్తాము, అది ఆన్ కెమెరా కనిపించము. అంటే ఇక ఏమున్నా పాపం ఆమె నాతో ఎంతో స్టాండ్ తీసుకుంది, నాతో ఉన్నది. ఇప్పుడు కొంచెం ఆమె లోలు ఉన్నప్పుడు మనం కూడా ఊకే మనదే నడవాలంటే కాదు. సో నేను ఒకసారి నేను వాళ్ళ ఇంటికి పోదాం అనుకుంటున్నప్పుడు పోనీ సిచ్యువేషన్ ఎంత బ్యాడ్ ఉన్నా నాకు కూడా ఇంకో ఇంట్లోనే ఉంటున్నా, నాకు కూడా ఏదన్నా ఇంకో ఒక మంచి వర్కే అనుకో, ఇది పోవాలా మాట్లాడాలా. సో ఒకసారి వాళ్ళ మమ్మీతో కమ్యూనికేట్ అయ్యి ఏమైంది మనం తెలుసుకొని మొత్తం సార్ట్ చేసుకొని వస్తున్నా. జర పాయింట్ పాయింట్ క్యూర్
నువ్వు కొంచెం క్యూర్ అయినా పోమని.
తిరగలే కదా, కొంచెం అది చూసి వేయించేది పోదాం. రే లేవు లేవు చూసి చూసి కాలికి
ఫస్ట్ ఈ కాల్ తెస్తా.
ఇదే లేకపోతే ఈడ ముట్టకూరు మీరు ఏంటంటే ముట్ట. రే మెల్లగా రా మెల్లగా రా. క్రాంప్ ఎక్కుతుంది క్రాంప్ ఎక్కుతుంది, ఒక్క నిమిషం వడ్లే నేను వేసుకుంటాను. కార్ తీసుకురా, నువ్వు కార్ తీసుకురా పో, నువ్వు తీసి సెట్ చేయి పో, మనం కొంచెం ఏరా నువ్వు తీసుకురా మెల్ల మెల్ల
ఆగు. అదే అది మన పోతున్నా పోతున్నా.
టీ షర్ట్ వేసుకో, ఉబ్బరం బయట.
కాలు చూసి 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 ఎక్కువ ఎక్కువ ముట్టకు ఎక్కువ ముట్టకు. నిన్నటి వరకు ఈడి వరకే ఉండే, ఇప్పుడు ఈడి దాకా వచ్చేసింది. సో మెయిన్గా ఏంటంటే బోన్కి ఏం ఇంజురీ కాలే, లైక్ నార్మల్ స్ప్రెయిన్ అయింది. కానీ నేను ఇంకా ఎయిర్లైన్ ఫ్రాక్చర్ కూడా ఉంటుంది అనుకున్నా. బంద్ చేసి వచ్చిన తర్వాత పెట్టి ఆడికి పోయినా చూపిస్తాం మళ్ళీ. పెట్టేసి పెట్టినా వచ్చినట్టు.
అరే ఆగు మెల్ల.
ఏమైంది? అరే నడవద్దా, కొంచెం కూడా నడవద్దా?
ఇంతలేడు.
నడవద్దా కాదు మళ్ళీ.
మన చెప్పులు తీసుకో.
చెప్పులు ఎట్లా?
లైట్ లైట్గా స్టెప్ పెట్టించు కింద కొంచెం పెట్టు నాకు, చిన్న చిన్న స్టెప్.
స్టెప్ వెనక వెనక కూర్చో. ఇంకా
టైంకి అవసరమా అన్న?
రారా ఇప్పుడే స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది.
ఫోన్ ఏంది? ఫోన్ అవి తీసుకురా పో. ఆగు.
బంద్ కార్లో వేసుకున్నా. సో గైస్ చూసినట్టయితే ఇప్పుడైతే మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఒకసారి నేను వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడతా, ఎందుకంటే నేను జస్ట్ ఇప్పుడే చూసిన వీడియో. అన్నకు కూడా ఫోన్ చేసిన, అన్న అన్నాడు అవునరా కొంచెం ఇట్లా ఆమె బాధలు ఉంది కాబట్టి మనం కూడా ఎందుకు అంటే ఇక బాధలు ఉన్న వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు ఎన్ని చెప్పినా అర్థం చేసుకోరు. సో ఆమె బాధ వేరే. సో ఒకసారి మనమైతే పోదాం వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే స్టార్ట్ అయినాము. ఒకసారి వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఏంది వాళ్ళ వర్షన్ ఏంది అంటే, ఆమె ఒక్కొక్కసారి అంతే, ఆమె కొంచెం ఎంత పొసెసివ్నెస్ అంతే ఆమెకి కోపం అంటే బాధ కూడా ఎక్కువ. సో జల్ది హర్ట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ కొన్ని కొన్ని దాంట్లో అర్థం చేసుకోదు ఆమె. ఒకసారి అయితే నేను వాళ్ళ ఇంటికి పోతున్నా ఇప్పుడు, పోయేసి వాళ్ళ మమ్మీతో కానీ ఆమెకు కూడా కొంచెం మాట్లాడి షార్ట్ చేసుకొని రానికైతే ట్రై చేద్దాం. సో వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఏముంది అయితే ఒకసారి నేను పెడతా, పెట్టి మీకు చూపిస్తాను. చూసినట్టయితే వాళ్ళ ఇంటికి వచ్చినాం. వాళ్ళ మమ్మీకి కూడా ఫోన్ చేసిన ఫోన్ చేసినా వస్తున్నామా ఆంటీ అని, సరే అని చెప్పింది. వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేసినాం. వాళ్ళు ఉన్నారు దా జర వస్తే నాకు సపోర్ట్ ఇస్తే మనం పోదాం పైకి, జర లేపుర్రి. చూసినట్టయితే ఖుషి
ఏం?
అంటే ఖుషి
ఏమైంది బేటా అసలు? ఆమె ఏడుస్తుంది.
అదే దాని గురించి వచ్చిన ఇంటికి. ఏ నార్మల్ చిన్న చిన్న గొడవలు అండి అంతే, దానికి ఆమె బాధపడ్డము అది చేయడం అంతా. నాకు కూడా కొంచెం కాలు బాగాలేదండి.
కూర్చో.
అదైతే ఒక్క ఫైవ్ మినిట్స్ నన్ను పిలుస్తాను.
ఖుషి,
ఆ టేబుల్ తీసుకో,
ఖుషి,
ఏమి?
ఒక్కసారి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అన్న, నేను మళ్ళీ ఏం అడగా.
నేను రాను, నేను నేను రాను, నేను రాను.
ఫైవ్ మినిట్స్ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ప్రతి దానికి అంటే ఒక్క ఫైవ్ మినిట్స్ ప్లీజ్,
ఎందుకు వస్తున్నా? ఏంది ఫస్ట్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని ఇంట్లో ఎలా కొట్టద్దు నేను.
ఒక్కసారి
ప్లీజ్ ప్లీజ్ నేను HARSHA, నువ్వు వెళ్ళిపో ఫస్ట్, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నేను చెప్పేది నేను ఒక్కసారి
అన్న నువ్వు ఈ వీడియో పెట్టకన్నా ప్లీజ్ అన్న, నువ్వు వెళ్ళిపో
ఒక ఫైవ్
ఖుషి ఒక ఐదు నిమిషాలు
ప్లీజ్ HARSHA.
మినిట్స్ అన్న, ఫైవ్ మినిట్స్ అన్న నేను వెళ్ళిపోతా, మళ్ళా రాను మీ ఇంటికాడికి కూడా రాను, మళ్ళా రాను మీ ఇంటికాడికి కూడా రాను.
మాట్లాడు ఖుషి.
ఒక్క ఒక్క టూ మినిట్స్ రా అన్న, టూ మినిట్స్ నేను టూ మినిట్స్ మాట్లాడతా.
ఒకసారి రా ఖుషి.
నువ్వు ఇంటికి వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని వస్తున్నా.
సరే అదే రెస్పెక్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నాకు అంతే, ఫైవ్ మినిట్స్. ఇంకో ఇంత బాధ పెట్టుకొని కూడా ఈడి దాకా వచ్చినాను. చెప్తా నేను ఒక్కసారి కూర్చో, నేను చెప్తున్నా కదా. ఏమైంది చెప్పు ప్రాబ్లం, నేను ఇప్పుడే వీడియో చూసి వస్తున్నాను, చెప్పు ఏమైంది ప్రాబ్లం.
ఏం
నువ్వు చెప్తేనే నేను అది చేయగలుగుతా. నేను వీడియో చూసిన, నువ్వు ఎందుకు ఏడ్చుకుంటా అంత ఎమోషనల్ ఎందుకు అవుతున్నావు నువ్వు?
ఏం కాలే HARSHA, ఏం కాలే.
ఏమైంది నిన్ను బయట వాళ్ళు ఏమన్నా అన్నారా? బయట వాళ్ళు కాదు కదా, మనోళ్ళే కదా. నేను ఎన్నోసార్లు ఏమనలే నిన్ను అన్నా కదా. మళ్ళీ దానికి ఎందుకు నువ్వు అంతా నేను వెళ్ళిపోతా అది ఇదంతా నీకు తెలుసు అన్న టెన్షన్లో ఉన్నాయని. అయినా అదే ఆయన ఆయన వీడియోలో కూడా అన్నాడు, ఏమన్నాడు, నువ్వు బాధలు ఉన్నావు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఏడుస్తూ వస్తుందా,
అందరు నన్ను తిడుతుర్రు, నేను ఏం చేయకుండా అర్థం చేసుకుంటలేరు.
ఎందుకు ఏం తిడుతూ అందరు అర్థం చేసుకుంటారంటే ఎవరు తిట్లు పడలే ఇప్పటివరకు మన ఛానల్లో పడలే ఎవరు తిట్లు తిట్లు పడతారు వాళ్ళు, మనం చూపించే విధానం అట్లా ఉంటుంది.
పడ్డారు.
ఒకవేళ రాంగ్గా పోట్రే అయితే వాళ్ళు రాంగ్ అనే అనుకుంటారు కదా, వాళ్ళది కూడా ఏం తప్పు ఉంది, తిట్టిరు తిట్టిరు అంటే. సో నువ్వు దీనికి ఎందుకు అంత నువ్వు అది చేస్తావు నాకు అర్థమవుతలేదు.
నువ్వు వచ్చి నన్ను ఇంకే వెళ్ళిపో HARSha please.
అరే అరే చిన్న చిన్న దానికి అరే ఏంది ఇదంతా?
ఈడి దాకా వచ్చిన రోజు వెళ్ళిపోతుంది.
ఒక్క నిమిషం ఇంకో ఖుషి, ఒక్క నిమిషం రాచాటు
बात कर खुशी, फाइव मिनट बात कर जा।
అంటే ఒక్కసారి చెప్పండి అంటే మాట్లాడట్లేదు, మాట్లాడితేనే కదా స్టార్ట్ అయ్యేది.
అదే అంటున్నా మాట్లాడు, पांच मिनट बात कर, क्लियर कर ले बात जो है।
मैं नहीं बात करती, जाओ जाओ जाओ
हाँ।
అరే అంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం అండి మేము మాట్లాడతాం.
लगा हुआ है, बात कर फाइव मिनट्स।
అరే మాట్లాడు, ఎందుకంత జిద్దు చేస్తున్నావు? నేనేం మీ ఇంట్లో ఉంటా అంటున్నాను, వచ్చి సీన్ చేయకు నువ్వు. నేను ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతా అంటే ఒక ఫైవ్ మినిట్స్ అంటే
అక్కడ కూర్చో కూర్చో.
అదే నువ్వు కూడా అనేది ఇటు సీన్ చేస్తున్నావు అంట.
ఏం అనుకోకండి, ఫైవ్ మినిట్స్ అరే ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడుతుంది.
మాట్లాడు మాట్లాడు ఖుషి, बात कर, फाइव मिनट्स बात कर।
అరే కొంచెం దేవా టేబుల్.
हर बात पे रो नको, ऐसा कुछ भी नहीं होता रोए तो।
మాట్లాడు. నాని టేబుల్ తీసుకు, చైర్ తీసుకురా.
అరే నీకున్న కొంచెమని మీకు చెప్పరా, అన్నిటికీ ఏడుస్తే కాదు. ఇక్కడదే ఒక్క నిమిషం
ఇలా కాలు చాపుకోవాలి.
కాదు, అప్పు కాలేదు, పెయిన్ అవుతుంది, బ్లడ్ అంతా కిందికి అదవుతుంది. నాకు ఒక మాట చెప్పు, నీకేం నీ ప్రాబ్లం ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి డైరెక్ట్ చెప్పు, అసలు ఏంది నీ ప్రాబ్లం?
నేను నీకోసం ఎంత మంచి చేసినా ఎవరికి కనిపిస్తలే, అందరు దాన్ని చెడు అనుకుంటున్నారు. నన్ను ఏం చేయమంటావు?
అందరు చూడనీకి చేస్తున్నావా?
కాదు, నీకోసమే చేస్తున్నా.
నా కోసం చేస్తున్నావు కదా, అది నాకు తెలుసు కదా, ఇంకా నీకేం కావాలా?
అవును, నీకు కూడా కనిపిస్తలే కదా? కనిపిస్తుంది నీకేమన్నా కనిపిస్తుందా?
ఏంది కనిపిస్తుంది?
ఎవరు కనిపిస్తారు నీకు? జిగురు ఏం చేయలే, నువ్వు ఒరుతున్నావు, నువ్వు అందరితో కొట్లాడుతున్నావు.
ఇంకో ఒక నిమిషం, ఈడ మ్యాటర్ జిగురా విగురా ఇలా అంతా నాకు అవసరం లేదు, నాకు ఎవ్వరు వద్దు.
ఎందుకు హర్ష నీకు తలనొప్పి? కాదు, నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నా.
నేను ఏమంటున్నా, నేను ఇప్పుడు నా పరిస్థితి బాగాలేకపో కాల్ స్వెల్లింగ్ పైన కనిపిస్తుందా నీకు? ఈడ కనిపిస్తుంది కదా. నేను ఈ స్టేజ్లో కూడా నీ దాకా వచ్చినా కదా, ఎందుకు వచ్చినా? ఇంపార్టెంట్ కాబట్టి వచ్చినా కదా, లేకపోతే నేను ఎందుకు వస్తా? ఇప్పుడు అన్న ఒక మాట అన్నాడు, ఏంది లవ్ గివ్. నేను ఏ రోజు లవ్ అన్న టాపిక్ తీసినా తీసినామా? అయినా కూడా ఇంకో అట్లా అన్నాడని బాధపడడం కాదు, అన్న కూడా ఆయన జిందగీలో ఒక అమ్మాయిని లవ్ చేసే పెళ్లి చేసుకుని ఇప్పుడు హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉంటుర్రు. ఆయన సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఇక్కడ ఏదో ఆయన అన్నాడు బాధపడడం కాదు, ఆయన వేరే టెన్షన్లలో ఉండు, అది నీకు తెలుసు. నేను వీడియోలో కూడా చూసిన, ఆయనకి ఏదో ఫామ్స్ వచ్చినాయి సైన్స్కి అవి ఇవి. ఆయనకి నా పర్సన్ హర్షానికి నేను ఉంటే కొన్ని పనులు చూసుకుంటా, నీకు తెలుసు కదా. ఇప్పుడు నేను కూడా కొంచెం ఆయనకు అన్అవైలబుల్ అయిపోయినా, ప్రతి చిన్న పనికి ఆయన తిరగడం స్టార్ట్ చేసిండు. ఇప్పుడు ఆయనకి ఎంత ఎంత స్ట్రెస్ ఉంటుంది చెప్పు ఆయనకి. ఇప్పుడు ఒక మనకి ఎవరైతే స్ట్రెంత్ ఉంటాడో పనులల్లా, ఆ మనిషికి ఏమన్నా అయింది అంటే వాళ్ళకి ఫస్ట్ అయిన బాధ వేరే, నెక్స్ట్ వర్క్స్కి అన్నీ ఆయననే పోవాల్సి వస్తుంది, నేను పోలేకపోతున్నా కాబట్టి. ఆయన ఆయన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. మనం చేసే చిన్న చిన్న కొట్లాటలు ఆయనకు స్ట్రెస్ అవుతున్నాయి కదా. నువ్వు ఇమ్రాన్ అన్నని పిలిపిరి నేను వెళ్ళిపోతున్నా అని చెప్తే ఆయనకి ఎంత ఉంటుంది? మన మధ్యలో ఉండేది మన మధ్యలో పెడతావా, ఆడి దాకా తీసుకోపోతావా? నువ్వు చెప్పు ఒక మాట. ఇంకో నేను ఓపెన్గా చెప్తున్నా, నేను ఒప్పుకుంటా.
నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఇంకో ఈమె కూడా మార్నింగ్ ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అట్లా లేస్తుంది. నువ్వు నువ్వు ప్రతిదీ ఏం చెప్తున్నా చెప్పేస్తాను. సిక్స్ థర్టీకి లేస్తుంది, చదువుకుంటుంది, తర్వాత కాలేజ్ పోతుంది, మళ్ళీ అక్కడ ఆఫీస్ దగ్గరికి వస్తుంది, అక్కడ ఏమైనా వీడియోస్ ఉంటే వేస్తుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది, చదువుకుంటుంది.
ప్రతి ఒక్క లైఫ్లో ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. నువ్వు కష్టపడుతున్నావు, నేను నా జిందగీలో నేనేం కష్టపడుతున్నా నాకు తెలుసు. నేను ఎన్ని గంటలు చదువుకుంటా, ఎన్ని గంటలు తిరుగుతా, ఎన్ని గంటలు వీడియోలు చేస్తా, అన్నీ బ్యాలెన్స్ చేయాలి మనం. అందరు వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ చేసుకుంటూనే ఉన్నారు, ఎవ్వరు ఖాళీగా లేరు కదా, అవునా కదా?
అవును.
మళ్ళా ఈ చిన్న చిన్న దానికి నువ్వు ఈడ అలగడము రావడం అంటే, ఇప్పుడు నేను వచ్చిన రేపు నేను రాను, ఏం చేస్తావు? లైఫ్ ఎవరిది ఖరాబ్ అవుతుంది, నీదా నాదా?
నాదే.
మళ్ళా నేను ఈడ దాకా వచ్చినా అంటే నీకోసమే కదా.
అంత దెబ్బ పెట్టుకుని నేను ఆలోచించి వచ్చాను.
ఇంకో నేను ఒప్పుకుంటా, పొజెసివ్నెస్ అందరికి ఉంటుంది. మేము ఏ రోజో లవ్ అనే పేరు తీయలేదు. ఇప్పుడు మేము అంతా మంచిగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఇంట్లో నాకు ఇంత నేచర్ ఉంది. వచ్చినా అని కూడా ఆంటీ నాకు ఫైవ్ మినిట్స్ కావాలంటే ఒక ప్రైవసీగా కూర్చోబెట్టి వెళ్ళే అంత నేచర్ ఉంది నాకు, వాళ్ళ ఇంట్లో అంత మర్యాద ఉంది. అన్న కూడా ఆ విధంలోనే చెప్పిండు, ఈ లవ్వులు గివ్వులు ఈడ కాదంటే దాని ఏంది ఇప్పుడు కాదు, రైట్ టైం కాదు. సక్సెస్ఫుల్ అన్న కూడా ఒక స్టేజ్లో ఆయనే ఎర్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాతనే ఆ స్టెప్ తీసుకుండు. అది నీకు తెలియదు, నాకు తెలుసు. అయిన విధానం కూడా అదే, అంతే. అంతేగాని ఏదో ఆయన లవ్ అనే పదానికి నెగిటివ్ ఉండని కాదు అది, అర్థమైందా? ఆయన సపోర్టివ్ ఉంటాడు, అంతా మంచిగా ఉండి ఒక స్టేజ్లా నువ్వు ఒక మంచి పొజిషన్ ఉండి ఎవరైతే మంచి పొజిషన్లలో ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాడండి. అంతేగాని ఇప్పుడే అది ఒక దాని పేరు పెట్టుకొని మిస్యూజ్ చేసుకొని బయట తిరగడాలు, ఆ టైం స్పెండ్ చేయడాలు, ఇంట్లో ఇచ్చిన ఫ్రీడమ్ని ఖరాబ్ చేయడాలు, అట్లాంటివి ఏ రోజైనా నీకు అట్లాంటివి నేను అట్లీస్ట్ చెప్పినా ఒక్కసారా చెప్పినానా నీకు? అరే మీ ఇంట్లో ఫ్రీడమ్ ఇచ్చారు కదా, మనం ఆడ తిరుగుదాం ఈడ తిరుగుదాం, ఏ రోజు అని అన్నానా?
చెప్పలే.
గో నేను ఓపెన్ చెప్తున్నా, పొజెసివ్నెస్ టూ మచ్ ఉంటుంది, పొజెసివ్నెస్ ఉండదని కాదు, అది మన మధ్యలో ఉండాలి. అంతేగాని ఏడ్చుకుంటే ఇంటికి వచ్చేస్తా అని అన్న వాళ్ళ ముందు ఏడవడాలు, నన్ను తిడుతురు అంటే తిట్టని తిడతారా వాళ్ళే, ఆదరించేది వాళ్ళే, మనం ఈ స్టేజ్కి వచ్చిందంటే కూడా వాళ్ళే. అంతే. నువ్వు నువ్వు చూపించేది ఏదైతే పొజెసివ్నెస్ ఉందో వాళ్ళకి నచ్చట్లేదని తిడుతురేమో అంతే, అంతకు మించి ఏమి ఉండదు. నువ్వు ఏం నచ్చవా, నీకేమైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయా నీకేమైనా వాళ్ళతో, వాళ్ళకు ఉన్నాయా నీతో? మళ్ళా సరే నువ్వు మాట్లాడాలా, నువ్వు నువ్వు మాట్లాడింది ఏం ఎట్లా సార్ట్ అయితే చెప్పు నువ్వు.
నువ్వు మాట్లాడు కొంచెం, నీ గంత నొప్పి పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చింది, అది కూడా నువ్వు అర్థం చేసుకుని మాట్లాడుకుంటే ఏంది చెప్పు, నాకు అర్థం కాదు.
సరే ఒక పని చేయి, వీళ్ళు ఉన్నారా? అరే ఒక ఐదు నిమిషాలు బయటకు, ఐదు నిమిషాలు బయటకు, ఐదే నిమిషాలు.
నేను వెళ్ళిపోతాను.
ఓ మెల్లగా చేయరు.
Sorry sorry.
ఇంకో సరే నువ్వు కొంచెం డోర్ దగ్గర
మళ్ళా
చెప్పు, నీ బాధ ఏంది చెప్పు. నువ్వు డైరెక్ట్ చెప్పు, ఇప్పుడు ఎవ్వరు లేరు కదా, నువ్వు డైరెక్ట్ చెప్పు నీ బాధ ఏంది.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకా మేము ఇద్దరేమే ఉన్నాం, ఎవరు లేరు. నేను ఏ రోజైనా లవ్ అనే పేరుతో నీకు ఎంత, నేను ఎంత మనం మంచిగా ఉన్నప్పుడు నేను ఎంత చెప్తా నీకు, అరే ఇట్లా కాదు మనం మంచిగా ఉందాం. ఇంకో లైఫ్ అనేది సెట్ అయిన తర్వాత నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉన్నాక నేను ఒక మంచి పొజిషన్లో ఉన్న తర్వాత అన్నలాంటోడే ముందు నించుంటాడు. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ముందు నించొని మనకి స్టాండ్ ఇస్తాడు ఆయన. అంతేగాని మనం అదొక మనకి లీనియన్స్ ఇచ్చారు కదా అని చెప్పేసి, ఇంట్లో ఇచ్చిర్రు అక్కడ ఇక్కడ ఇచ్చిర్రు కదా అని చెప్పేసి మనము దాన్ని మిస్యూజ్ చేసుకున్నాం అనుకో, వాళ్ళకి ఇప్పుడు వచ్చి అమ్మ ఏంద్రా ఇల్లు అనుకుంటారు. మనము చూస్తే అరే వీళ్ళు ఎంత ముద్దుగా ఉన్నారో అని అనిపించుకోవాలి కానీ చీ అని అనిపించుకోవద్దు. మనం ఏడుస్తే ఏమొస్తుందో చెప్పు, నువ్వు ఎందుకు ఏడుస్తావు ప్రతిదానికి నాకు అర్థం కాదు.
నన్ను ఏం చేయమంటావు?
నువ్వు వడ్లే ఇంకో ఒక నిమిషం, నేను కూడా ఇంకో నేను కూడా రాలేదు నీకోసం అంటే ఒక లెక్క. అన్న ఏమన్నాడు, నేను హర్షను పంపిస్తాను ఎందుకు, నేనంటే వేరే విధంగా చెప్తాను నీకు. అన్న ప్రతి వాళ్ళకి సహనంతో ఇయ్యలేడు కదా, బయట వాళ్ళకి ఇచ్చి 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 ఆయన సగం పేషెన్సే పోయింది. మనతో కూడా అట్లనే ఉండాలి ఆయన. నువ్వు ఏడవకు, నువ్వు నేను ఏడు దాకా వచ్చింది నేను ఏడిపోయిన కాదు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నీకు, అర్థం చేసుకో. మనం ఒక మంచి ఇంకో నువ్వు చదువుకుంటున్నావు, నేను చదువుతున్నా, రేపటి రోజు మంచి పొజిషన్కి వద్దాం. అప్పుడు ఇంకో మేము ఏ రోజు ఇంకో ఇష్టం ఇష్టం వేరు, లవ్ వేరు. నేను లవ్ అనే జోన్లో మేము ఏ రోజు అంత ముందుకు మేము పోలేదు. ఇంకా చలో మాటలు మాటలు లవ్ అది ఇది అని వస్తుందేమో కానీ మేము ఇంకో ఓపెన్గా చెప్తున్నా, ఈరోజు వీళ్ళ ఇంట్లో నేను ఈడ పర్సనల్ బెడ్రూమ్లో మేము ఇట్లా కూర్చున్నాం, ఒక ప్రైవేట్గా కూర్చున్నాం అంటే వాళ్ళ మమ్మీ డాడీ నన్ను ఎంత ట్రస్ట్ చేస్తారు ఊహించుకోండి అంతే. అట్లనే ఈమె కూడా నా ఇంట్లోకి వచ్చింది, నా రూమ్లోకి వచ్చింది అంటే అసలు ఆ డిఫరెంట్ ఉంటుంది అది. మేమంతా ఫ్రీడమ్గా అంటే వాళ్ళు ఇచ్చిన ఫ్రీడమ్ని ఎప్పుడు మిస్యూజ్ చేయలేము మేము, మేము అట్లా ఉంటున్నాం. సో అది నువ్వు అనవసరంగా దాన్ని నువ్వు వేసి బాధపడి ఇదంతా చెయ్యకు. నేను ఓపెన్గా చెప్తున్నా. నేను ఇప్పుడు వీడియో చూడంగానే ఆన్ the spot అన్నకు ఫోన్ చేసిన, అన్న అన్నాడు అవునరా బాధల్లో అని పంపించిన, నీకు నీకు టైం ఉంటే నీకు కుదిరితే ఒకసారి పోయి మాట్లాడి సార్ట్ చేసుకొని రా అంటేనే కదా వచ్చిన. మనిషికి ప్రతి ఒక్క లైఫ్లో ఒకళ్ళు అనేది ఇష్టం ఉంటారు, ఆ ఇష్టంతోనే ఉంది ఈమె అంతే. అంతే నేను ఇది అర్థం చేసుకున్నా ఎప్పుడో తెలుసు. కానీ నేను ఎక్కడ ఈమెతో ఎక్కువ క్లోజ్ ఉంటే ఈమె స్టడీస్ పాడైతే అవైతే ఇవైతే అని నేను దూరంగా ఉంటా, కానీ నువ్వు ఇష్టం లేదని కాదు. చెప్పు నువ్వేమని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు ఏంది నువ్వు చెప్పు ఒకసారి.
ఏం లేవు, నా మనసు బాగాలే HARSHA.
నేను ఏం అనలేను. ఇంకో ఒక్క నిమిషం అలా పిలువు నాకు అదైతే
నాని బాయ్.
నేను ఒకటే మా లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, నేను నీకు మొత్తం చెప్పిన, అర్థం చేపించిన, ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పా. ఏమన్నా ఉంటే నీకు ఏం ప్రాబ్లమో నాకు ఫోన్ చేయి, ఎవరితో స్టార్ట్ చేయమన్నా నేను మాట్లాడతాను అంతే. ఇక నేను ఇంకో చెప్పేవారు చెప్పిన అర్థం చేసుకో, అర్థం చేసుకో, నీ ఇష్టం. నేను ఒక్కసారి ఆలోచించు, నీకోసం ఈ రాత్రి నేను ఈ పరిస్థితులు ఉన్నా నీకోసం వచ్చినాను, నేను ఏ పరిస్థితులు ఉన్నా వస్తా. నుంచి ఎక్కువ చెప్పు. బంద్ చేయి, ఏం చేస్తావు? వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ ఒకసారి మమ్మీ అంటే అది ఏం లేదు, అన్ని చిన్న చిన్న గొడవలే. అది మేము షార్ట్ చేస్తాం. ఆమె ఏంటంటే కొంచెం ఎమోషనల్ అయిపోయి అంతే, అంతే కానీ ఏమి ఉండదు దాంట్లో. మీరు కూడా ఏం బాధపడి తప్పు అనుకోకండి, ఎవరు ఏమన్నారని. జస్ట్ ఏంటంటే కొంచెం ఎమోషనల్ అయిపోయింది అంతే. మేము అందుకే నేను కూడా వచ్చిన, అన్న లేడు, అన్న వేరే పని మీరు వేయండి, మీరు కొంచెం మీరు కూడా సర్ది చెప్తే బాగుంటుంది అంతే.
చెప్తాను, మాట్లాడతాను.
ఏమనుకోకండి అంటే thank you. అంటే ఏం లేదు, కొంచెం మీ వీడియో తీసుకున్నాము, మీరు ఓకే అంటే మేము పెట్టుకుంటామంటే వీడియో.
పెట్టుకోండి, ఏం లేదు,
మీరు కొంచెం ఏమో కొంచెం సర్ది చెప్పండి అంటే అంటే ఏమో కూడా.
చెప్తాను, నేను మాట్లాడతాను. చూసి బెటర్.